అందరికీ నమస్కారం సెప్టెంబర్ పదో తారీఖు నాడు అంతర్జాతీయ ఆత్మహత్య నివారణ దినోత్సవాన్ని జరుపుకోవడం అవుతుంది రెండు వేల మూడు నుంచి ప్రతి సెప్టెంబర్ పదో తారీఖు నాడు ఆత్మహత్యల మీద అవగాహన ఆత్మహత్యలను ఎలా నివారించాలి ఆత్మహత్య చేసుకునే వారి మనసత్వాన్ని పరిశీలిస్తూ మనం వారిని ఆత్మహత్య చేసుకోకుండా ఎలా కాపాడగలము అనే దాని మీద వివిధ రకములైన కార్యక్రమాలతోటి డబ్ల్యూహెచ్ఓ మరియు వరల్డ్ ఫెడరేషన్ ఆఫ్ మెంటల్ హెల్త్ ఇద్దరు కూడా సంయుక్తంగా మెంటల్ హెల్త్ పైన మరియు సూసైడ్ ప్రివెన్షన్ పైన కూడా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది దాదాపు నలభై దేశాలలో ప్రోగ్రామ్స్ సెప్టెంబర్ పదో తారీఖు నాడు నిర్వహిస్తున్నారు అదేవిధంగా మన చుట్టూ కూడా దాదాపు పదిహేను నుంచి ముప్పై ఏళ్ళ వయసున్న యువతి యువకులు ఫస్ట్ది యాక్సిడెంటల్ డెత్ అయితే సెకండ్ది సూసైడ్స్ సో మన చుట్టూ ఉన్న పిల్లలు స్ట్రెస్కి లోన్ అవ్వడం కానీ లేకపోతే ఒంటరిగా ఫీల్ అవ్వడము డిప్రెషన్లోకి వెళ్ళడము ఇవన్నీ కూడా మనము చూస్తూ కూడా ఒక్కోసారి అశ్రద్ధ చేస్తుంటాము ఆత్మహత్య చేసుకునే వారి మనసత్వము గత కొన్ని నెలల నుండి చూసుకున్నట్టయితే వాళ్ళు ఏ చర్య పైన కూడా ఆసక్తి చూపెట్టకపోవడము మరియు దేనిపైన కూడా ఇంట్రెస్ట్ లేకపోవడము ఆహారం తక్కువ తీసుకోవడము ఇతరులతో తక్కువ సంభాషించడం ఇలాంటి అనేక యాక్షన్స్ ద్వారా వారు ఆత్మహత్య గురించి ఆలోచిస్తున్నట్టు అనుకోవచ్చు ఒక డిప్రెషన్లో ఉన్నారని తెలుసుకున్నాక వాళ్ళని పసిగట్టి వారికి మోటివేషన్ కానీ లేకపోతే వారికి కౌన్సిలింగ్ కానీ లేదా సైక్యాట్రిక్ డాక్టర్స్ తోటి వాళ్ళని కల్పించి ఒకవేళ అవసరమైతే మెడికల్ ట్రీట్మెంట్ తీసుకొని కూడా వారిని నార్మల్ పర్సన్స్గా చేసుకోవచ్చు మనము తెలుసుకోవాల్సిన ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే సౌత్ ఇండియా ప్రపంచంలోనే క్యాపిటల్ సిటీ ఆఫ్ సూసైడ్స్గా పేరొందింది ఆత్మహత్యలు మనం నివారించాలంటే ప్రతి ఒక్కరు కూడా దీనిపైన అవగాహన కలిగి ఉండాలి ప్రతి ఒక్కరు కూడా ఇతరుల పట్ల ఒక ఎంపతితోటి తర్వాత ఒక హ్యుమానిటేరియన్ టచ్ తోటి మెలగాలి కైడ్నెన్స్ తోటి ఉండాలి అని మిమ్మల్ని కోరడం జరుగుతుంది మనం అనుకుంటేనే మనతోటి వారిని కూడా మనం సంతోషపెట్టగలుగుతాము వారి బాధల్ని తెలుసుకొని వారి బాధల్లో పాల్పంచుకుంటూ ఈ ఆత్మహత్యల్ని నివారించడానికి అందరము ఒక ప్రతిజ్ఞలాగా చేసుకొని రానున్న సంవత్సరంలో కూడా ఈ ఆత్మహత్యలు పోయిన ఏడాది కంటే ఈ ఏడాది తగ్గే విధంగా మన కార్యరూపం ఉండాలని అందరికీ తెలియజేసుకుంటూ అందరూ గమనించవలసిన ముఖ్య విషయం ఏంటంటే తల్లిదండ్రులు కానీ లేకపోతే పీర్ ప్రెషర్ అని కానీ స్టూడెంట్స్ ఒకవేళ వెనుకబడినా కూడా చదువులో లేదా ఫెయిల్ అయినా కూడా ఆత్మహత్య మార్గంగా ముందుకెళ్తున్నారు అలా కాకుండా వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపుతూ ఫెయిల్యూర్ ఒక్కటే జీవితంలో లాస్ట్ స్టేజ్ కాదని మీ అందరూ తెలుసుకోవాలి ముఖ్యంగా స్టూడెంట్స్ టీచర్స్ తర్వాత ఫ్యాకల్టీ మరియు ఫ్రెండ్స్ పేరెంట్స్ అందరు కూడా అలాంటి విద్యార్థిని విద్యార్థులకి ధైర్యం చెప్తూ నెక్స్ట్ టైం డెఫినెట్గా సక్సెస్ ఉంటుంది అన్న ఆలోచన వాళ్ళలో కల్పిస్తూ ఆత్మహత్య వైపు వెళ్లకుండా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నాను ఇండియన్ సైక్యాట్రిక్ సొసైటీ తెలంగాణ స్టేట్ బ్రాంచ్ సైక్యాట్రిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కానీ సెక్రటరీస్ కానీ మెంబర్స్ కానీ అందరికీ కూడా చాలా తీవ్రంగా కృషి చేస్తున్నారు ఆత్మహత్యల పైన కానీ మెంటల్ హెల్త్ పైన కానీ అవేర్నెస్ ఇవ్వడానికి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా నేను ఒక డాక్టర్గా ఇప్పుడు ప్రస్తుతం పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ మెంబర్గా హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్లో ఉండడం జరిగింది అందులో మెంటల్ హెల్త్ కూడా యాడ్ చేశాము మా ప్రతిపాదనలతోటి అటు హెల్త్ డిపార్ట్మెంట్లో మెంటల్ హెల్త్కి ఇంకొన్ని అధిక నిధులు వచ్చే విధంగా నిమ్హాన్స్ని కానీ ఇక్కడ మన హైదరాబాద్లో ఉన్నటువంటి ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో కానీ పేషెంట్స్కి ఇంకా మంచి ట్రీట్మెంట్ జరిగే విధంగా అధిక నిధులు ఇవ్వాలి వాళ్ళకి మెడిసిన్స్ కూడా టైంకి అందాలి అన్న ఉద్దేశంతో చాలా పాలసీస్ తీసుకురావడం జరిగింది అందరికీ కూడా ఒక డాక్టర్గా ఒక పార్లమెంటేరియన్గా నేను చేస్తున్న వినపం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మెంటల్ హెల్త్ పైన రోజుకి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయినా మెడిటేషన్ కానీ యోగా కానీ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ కానీ లేకపోతే మీకున్న సమస్యల్ని ఇతరులతో పంచుకోవడంతో ఇట్లాంటి ఆలోచన రాకుండా అందరూ కూడా ఆరోగ్యంగా జీవించవచ్చు ఆనందంగా ఉండొచ్చు అని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ